అన్న లోకేష్ అన్న, నాకు ఎట్లన్నా కానీ పిలుచుకోండి అన్న, నీకు పుణ్యం ఉంటుంది అన్న. నా ఇక్కడ అన్నం పెడతా లేదు, అన్నం పెడతా లేదు, కొడుతున్నారు, తిడుతున్నారు నా. నీళ్ళు లేక అన్నం లేక చాలా సతాయిస్తున్నారు నా. నేను నెల అయినా ఇంటికి వచ్చి నెల 10 దినాలు పని చేసినాను. 10 దినాలు పని చేసినాను. నేను చేయలేక వచ్చేసినాను. రూమ్లో తెచ్చి పెట్టేసినారు. ఇక్కడ అన్నం లేదు, ఇది నీళ్ళు లేవు, ఏమీ లేవు, చాలా సతాయిస్తున్నారు అన్న. రాజంపేట నీకు డబ్బులు కూడా ఇచ్చేసినా అన్న ఏజెంట్కి. ఏజెంట్ డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు పంపిస్తామని లేదు నా. టికెట్ వేసుకోమన్నారు. టికెట్ వేసినా కూడా క్యాన్సిల్ చేసేసి ఇక్కడే పెట్టేసినారు అన్న. పాస్పోర్ట్ ఇస్తా లేదు, అసలు పంపిస్తా అని లేదు నా. ఇట్లన్నా కానీ పిలుచుకున్నా ఇక్కడ ఉంటే వాళ్ళు చచ్చిపోతాను ఈడ నేను. నా పిల్లలంతా ఏడుస్తున్నారు ఇంటి దగ్గర అంతా. పిలుచుకోండి నా, నీకు పుణ్యం ఉంటుంది. నేను బాత్రూంలో వచ్చి మాట్లాడుతున్నాను, వాళ్ళ దగ్గర మాట్లాడితే వాళ్ళు కొడతారని ఇంటికి వచ్చి మాట్లాడుతున్నాను. ఖత్తర్లో ఉన్నాను నేను, ఖత్తర్లో ఉన్నాను. పిలుచుకున్నా నీకు పుణ్యం ఉంటుంది. లోకేష్ అన్న, నాకు సాయం చేయండి అన్న, నాకు సాయం చేయండి నా, నీకు పుణ్యం వస్తుంది అన్న.